ఓం నమ శివాయ. ఇక షిరిడీలో డే 2 అనమాట. డే 2లో మేము భక్తి నివాసం నుండి రెడీ అయ్యి ఇలా టాంగా అంటారు హిందీలో వీళ్ళు, ఈ జట్కా గుర్రం మీద మనము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఆ ప్లేస్ ఏమిటంటే చెప్తాను ఇంకా ముందరికి. ఇప్పుడైతే ఈ జట్కా గుర్రం మీద వెళ్తుంటే మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. చాలా బాగా అనిపించింది నాకు కూడా. షిరిడి వస్తే మీరు కూడా ఒకసారి ఇది ట్రై చేయండి. అందరూ ట్రై చేస్తే చాలా మంచిది. పిల్లలకైతే చాలా బాగా అనిపిస్తుంది, చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోయి ఉంటుంది కదా. ఎక్కడికంటే ఓల్డ్ షిరిడీకి. అంటే ఇక్కడ మనకి స్వామివారి జీవితంలో ఏమేం జరిగాయని ప్రతి ఒక్కటి కళ్ళకు కట్టినట్లు శిల్పకళా రూపంలో ఉంటాయి. ఇక్కడ టికెట్ తీసుకోవాలి లోపలికి వెళ్ళేటప్పుడు. ఒక్కరికి 150, పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ 150. ఇప్పుడు మనం టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్దాం. లోపల స్వామివారు ఆ ఊరు ఎలా ఉండేది, అక్కడ ఏమేమి జరిగాయి, అక్కడ వాళ్ళు ఏం తిన్నారు, ఎలా ఉన్నారు, ఎలా నివసిస్తున్నారు అనేటివన్నీ లోపల అయితే ఉంటాయి. మీరైతే వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఫుల్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటగా ఇక్కడైతే సెల్ఫీ స్పాట్స్ ఉంటాయి. కొంచెం సెల్ఫీలన్నీ తీసుకొని వెళ్ళే వాళ్ళైతే లోపలికి వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది ఇక్కడ ఫొటోస్కి. చూడండి, విలేజ్ టైప్లో ఉంటుంది. ఇప్పుడు మనం ఎంట్రన్స్ లోపలికి అయితే వెళ్దాము.
ఇక్కడ స్వామి సాయిబాబా మహల్ సాబ్ పటేల్ పూజారి గారు మొదటిసారిగా ఆవో సాయి అని పిలిచింది. ఈ సాయినాథుడు ఇలా ఉండేవారు. అప్పుడు వేషధారణ అనేది ఇలా ఉండేది. అలాగే ఇది ఖండోబా మందిర్ ఆలయం అన్నమాట మనకి. అలా అయితే మనము ఊహించుకోవచ్చు. అప్పటి పాతకాలం ఇల్లు ఇలాగే ఉండేవన్నమాట. పూరే గుడిసెలు అని అంటారు. అలాగే ఆ ఊరి ఆడవాళ్ళ వేషధారణ ఇలా ఉండేది. అలాగే ల్యాంప్ లైటింగ్, అలాగే చెరుగుతున్నట్టు ఏవో ఆమె చెరుగుతుంది. అలాగే అక్కడ కోడి కూర్చొని ఆ చెరుగుతున్నవి తింటున్నట్టు మనం ఊహించుకోవచ్చు. ఇక్కడైతే హరిదాసు చిరతలు కొట్టుకుంటూ నిల్చున్నాడు. అప్పుడప్పుడు పండుగలకైతే కనిపిస్తూ ఉంటారు ఊర్లో. మేక ఇక్కడ ఒక ఆమె పిడకలు కొడుతుంది, పేడ పిడకలు. అలాగే ఇక్కడ నీళ్ళు కాగబెడుతున్నారు. నీళ్ళు కాగబెట్టుకునే కోసం కట్టెలు కొడుతున్నారు ఒక ఆయన. అప్పట్లో వేషధారణ అనేది ఇలా ఉండేది. ఇక్కడికి వస్తే చావడి. ఇక్కడ మనకి బాయిజాబాయ్ అనే ఒక గొప్ప భక్తురాల్ని చూడొచ్చు మనము బాబాకి. ఈ బాయిజాబాయ్ అమ్మ బాబాని ఒక తమ్ముడిలా భావించి రోజు రొట్టెలు చేసి బాబాకి ఎంతో ప్రేమతో భక్తితో తినిపించేదట. అందుకోసం బాబాకి ఆమె అంటే చాలా ప్రేమ. అది ఇక్కడ మనము చూడొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఆ కాలంలో చక్లీలు వేస్తున్నారు చూడండి. ఇరిగింటోళ్ళు పొరుగింటోళ్ళు చేరి డాబా పైన చక్లీలు వేస్తూ ఉంటాం కదా, అలా ఆ కాలంలో ఇంటి ముందరే చక్లీలు వేస్తున్నారు చూడండి. రకరకాల చక్లీలు వేస్తుంది ఈ అమ్మాయి. అలాగే ఇరిగింటోళ్ళు పొరుగింటోళ్ళు వచ్చి చక్లీలు వేసే తర ఇక్కడ మనం చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ కుండలు తయారు చేస్తున్నారు. ఇక్కడైతే ఒక భక్తుడిని చూడొచ్చు, పాండురంగ స్వామి భక్తుడిని. అలాగే ఆ పక్కన ఆ భక్తుని భార్య కుండలకి రంగులు వేస్తూ ఉంటుంది. అక్కడ ఒక చిన్న పాప కూడా మనకు కనిపిస్తుంది. ఈ స్వామి పాండురంగ పాటలు పాడుకుంటూ ఆ ధ్యానంలోనే మట్టి తొక్కుతూ ఉంటాడు. అప్పుడు తొక్కుకుంటూ ఆ అమ్మాయిని కూడా తొక్కేస్తాడు, చిన్న పాపని. వాళ్ళ భార్య ప్రశ్నిస్తుంది, ఎందుకు నా బిడ్డని కూడా తొక్కేశావు, నీకంత భక్తి ఎందుకు అని. నాకు ఆ పాండురంగడు స్వామి అంటేనే అంత ఇష్టము, అంత భక్తి, నేను నీలమైపోతాను ఆ భక్తిలో అని అన్నీ చెప్తాడు. అప్పుడు ఆ స్వామి కరుణించి భక్తికి మెచ్చి ఆ పాపని బతికిస్తాడు. ఈ కథ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. తర్వాత ఇక్కడైతే ఒక చెనక్కాయలు అమ్ముకొని తాత ఇక్కడ అలసిపోయి పండుకొని ఉంటాడు. ఆ దృశ్యాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. తర్వాత ఇక్కడ సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నారు. పల్లెటూరులో ఇలా జరుపుకుంటారు చూడండి. మా పిల్లలైతే పెళ్లి జరుగుతుంది ఇక్కడ అని అంటున్నారు. ఏది నిజమని మీరే చెప్పాలి. నెక్స్ట్ ఇక్కడ బాబా భజన అయితే జరుగుతుందన్నమాట. పాటలు పాడుకుంటూ బాబాని ఊరేగిస్తున్నట్టు ఇక్కడ మనమైతే చూడొచ్చు. అలాగే ఇక్కడ పాండురంగ స్వామి చిన్నది టెంపుల్ ఉంటుంది పక్కలోనే. అలాగే ఇక్కడ అమ్మాయి ముగ్గు వేస్తుంది. వాళ్ళ అత్తగారు చెరుగుతున్నట్టు నిల్చున్నారు. అలాగే స్వామివారు మనకి ఇసురుతున్నారు. బాబా గోధుమలేమో తీసుకొని ఇసురుతున్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ బావి అన్నమాట. ఈ బావిలో నుంచి తీసి బాబా మనకి దీపాలు, నీళ్లు, దీపాలు అంటించిండేది మనకి తెలుసు కదా, అది ఈ బావిలో నుంచి తీసిందే అన్నమాట. తర్వాత ఇక్కడ బాబా భిక్షాటన చేస్తున్నారు. బాబా భిక్షాటన చేస్తూ పశు పక్షాలకు కూడా వేసేవాళ్ళు. అందులోనే దైవాన్ని అయితే చూసేవాళ్ళు బాబా. ఇక్కడ చూడండి బుట్టలు నేసేవాళ్ళు.
అలాగే ఇక్కడ కటింగ్ చేస్తున్నారు. అద్దం పట్టుకొని చూస్తున్నట్టు, ఇక్కడ కటింగ్ చేస్తున్నట్టు. అలాగే ఇక్కడైతే బాబా అందరికీ భోజనం అయితే వడ్డిస్తున్నారు. అక్కడ కనిపిస్తున్న పెద్ద పాత్రలో బాబా వండి అందులోనే చేయి పెట్టి తిప్పిండేది అవన్నీ మనకి తెలుసు కదా. ఇక్కడైతే బాబా వారు దీపాల కోసం నూనె కోసం వచ్చేవాళ్ళు అని మనకి తెలుసు కదా. ఇలా నూనె తక్కెడిలో నూనె కొలిచి ఇచ్చేవాళ్ళు అనమాట. నూనె అంగడి, నూనె షాప్. అలాగే ఇక్కడ పంచాయతీ. ఇక్కడైతే బట్టలు ఉతుక్కునేటట్టు, ఇక్కడ చెప్పులు కుడుతున్నట్టు. ఇక్కడైతే బాబా వైద్యుడుగా కనపడతాడు. ఒక భక్తుడి కాలికి దెబ్బ తగిలితే నాటు వైద్యంతో బాగు చేస్తున్నారు బాబా. తర్వాత ఇక్కడ ఒక కొరివి చేసే ఆయన వాళ్ళ ఆవిడ వంట చేసుకుంటుంటే వాళ్ళ అబ్బాయి అక్కడ చేయి పెట్టబోతుంటాడు ఆ అగ్గిలో. అప్పుడు ఆ అమ్మాయి బాబా అని అరుస్తుంది. అప్పుడు బాబా చేయి కాలి, ఎందుకు బాబా ఇలా చేయి కాలింది అని అంటే అక్కడ ఉన్న వాళ్ళు, నా భక్తురాలు బాబా అని నన్ను తలుచుకుంది, ఆ బాబుని నేను కాపాడుతున్నాను అని అంటారు. నెక్స్ట్ ఇక్కడ స్కూల్ అన్నమాట. చిన్న పిల్లలు కూర్చున్నారు. అక్కడ సారు పాఠాలు చెప్తూ ఉన్నాడు. బ్లాక్ బోర్డు ఇలా ఉండేది. ఇక్కడ సాయిబాబా తన ప్రాణాలు వదులుతున్న చోటు. ఇక్కడ లక్ష్మీబాయి చిండేకి 9 నాణ్యాలు ఇస్తున్న దృశ్యం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ సాయిబాబా కీర్తనలు పాడుతున్నట్టు మనకి దృశ్యం కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ మనకి కూర్చోడానికి చాలా బాగా అరేంజ్ చేశారు. తులసి చెట్టు దగ్గర అమ్మాయి నీళ్లు పోస్తున్నట్టుంది. ఇక్కడ ఒక అబ్బాయి ధ్యానం చేస్తున్నట్టు, అంటే తపస్సు చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ మనకి కూరగాయలు అమ్ముతున్నట్టు ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఇక్కడ ఒక తాత మనకి తీసుకున్నట్టు సంచిలో కనబడుతుంది అన్నమాట.
అలాగే ఇక్కడ ఇరుగు పొరుగు అమ్మలక్కలు మాట్లాడుతున్నట్టు మనకి ఇక్కడ దృశ్యం కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనకి బంగారం తయారు చేస్తున్నట్టు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనకి ఇత్తడి సామాన్లు తయారు చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ తన ఆడపడుచు చీర సార పెట్టి బాయ్ బాయ్ చెప్తున్నట్టు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనకి చెట్టు కింద ఒక ముగ్గురు కూర్చొని మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ మనకి నువ్వు పోగు తయారు చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ మనకి పిల్లలు ఆటలాడుతున్నట్టు కనిపిస్తుంది. చూడండి. దూడ పాలు తాగుతున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ సేన్లో మడక దున్నుతున్నట్టు కనిపిస్తుంది. అమ్మాయి రెండు బిందెలు తీసుకొని నీళ్లు తోడుతున్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ బావి చూడండి. అలాగే ఇక్కడ సేన్లో ఆవులు. ఇక్కడ కుమ్మరి కుండలు తయారు చేస్తున్నట్టు, ఆవుకి మేకులు కొడుతున్నట్టు, ఒక అబ్బాయి పశువులు కాస్తున్నట్టు.
ఈ వీడియో గిని మీకు నచ్చినట్లయితే subscribe to Kumari Ranga channel.